Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 23వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ఫాస్ట్గానే జరుగుతుంది, కాకపోతే ధరలు కొంచెం నిన్నటి మీద కొంచెం అయితే డౌన్ అయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350, 400 వరకు అయితే పోతున్నాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 550, 600, 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000, 1100, 1120 రూపాయలు అయితే టాప్ ధర గుర్రంకొండ మార్కెట్ ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మన వీడియో.